nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు దళిత నాయకురాలు పూనమల్లి అనుపమ మాట్లాడుతూ జూలై నెల 26వ తేదీ కలెక్టర్ కార్యాలయంలో nellore నగరంలోని రైల్వే ఫీడర్స్ రోడ్ ఎస్బీఐ బ్యాంకులో 2023 నుంచి 2025 వరకు మెప్మా ద్వారా రుణాలు మంజూరు చేసి బ్యాంక్ బ్రాంచ్ ఫీల్డ్ ఆఫీసర్ శ్రీనివాసులు రెడ్డి, పోలయ్యలు మోసం చేశారని ఫిర్యాదు చేయడంతో అది మనసులో పెట్టుకొని రాజకీయ కారణాలు చూపెడుతూ చింతోపు అరుంధతి వాడకు చెందిన సభ్యులు ఒకరిని తీసుకుని ఫిర్యాదు చేశారని మిగతా సభ్యులు సమావేశంలో మాట్లాడుతూ వాస్తవంగా తమ అందరం రుణాలు తీసుకున్నామని అవి తమ అకౌంట్కి చేరాయని కానీ ఒక మహిళ తప్పుడు ఆరోపణలు చేస్తూ లేని పేర్లు వాడారని తెలియజేశారు. అధికారులు వాస్తవాలను వెలికి తీయాలని కోరారు. ఈ సందర్భంగా మెప్మా గ్రూప్ సభ్యులు, nellore జిల్లాకు చెందిన దళిత మహిళలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మెప్మా సభ్యులు లేబు కళావతి, పందిటి లక్ష్మి, పందిటి సింధు, పందిటి మాధవిలు పాల్గొని తాము రుణం పొందామని బ్యాంకు కట్టవలసినది త్వరలో జమ చేస్తామని అన్నారు.
అనుపమ, ఎస్బీఐ బ్రాంచ్ శ్రీనివాసులు రెడ్డి గారి గురించి మాట్లాడడానికి వచ్చాము. గతంలో శ్రీనివాసులు రెడ్డి గారు సభ్యుల్ని పెట్టి ఎన్నో లోన్లు తీసుకున్నారు. దానికి సహకరించిన కొంతమంది ఆడవాళ్ళు, మెప్మాకు సంబంధించిన కొంతమంది లేడీస్, ఆర్పి పొజిషన్ లో, అధ్యక్షుల పొజిషన్ లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు మీకు వేరే లోన్లు ఇప్పిస్తామని చెప్పి అనేసి కొంతమంది ఎస్సీ మహిళల్ని తీసుకొని బ్యాంకు దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒప్పించుకొని వాళ్ళ పేర్లు కరెక్ట్గా లేకపోయినప్పటికీ, ఆ సంతకాలు కరెక్ట్గా లేకపోయినప్పటికీ వాళ్ళకంటూ ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏ అవగాహన ఇవ్వకపోయినా వాళ్ళు ఏందని అడిగినా ఇదేం మీకు ఇబ్బంది లేదు, మీకేమి అవసరం లేదు, మేము చెప్పినట్టు చేయండి అని చెప్పని వాళ్ళని బ్యాంకులోకి తీసుకొని వెళ్ళి వెంట వెంటనే లోన్ ప్రాసెస్ చేసి వాళ్ళ కనీసం వాళ్ళ ఇల్లులు ఎక్కడా, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నారు, ఏమి వాళ్ళ స్థితిగతులు ఏందని చూసుకోకుండా వాళ్ళని అక్కడికక్కడికే పిలిపించి లోన్లు ఇప్పించి ఆ లోన్లు బయటికి రాగానే వాళ్ళకి కొంత మొత్తం చిన్న అమౌంట్ కమిషన్ లాగా ఇచ్చి వాళ్ళకి తీసేసుకొని ఇప్పటికి సంవత్సరం అవుతున్నా వాళ్ళకి నోటీసులు వస్తున్నా మీకేం ఇబ్బంది లేదు, అవన్నీ శ్రీనివాసులు రెడ్డి, పోలయ్య, సంతోష్, వెంకట్, ఉదయ్, నేను మేమున్నాం కదా, రాజేశ్వరి, పార్వతి, రజియా అని మేమున్నాం కదా, మేము చూసుకుంటాము అని చెప్పని వాళ్ళు సభ్యుల్ని ఇబ్బంది పెట్టి ఇప్పటి వరకు కూడా ఆ లోన్ని కట్టకుండా మేము వెళ్ళి అడగడానికి వెళ్తే నాతో అసభ్యంగా ప్రవర్తించి అసభ్యకరమైన అబ్యూజెస్ నాతో వాడి నాకు మెసేజ్లు పెట్టి అతనితో వేరే విధంగా అనే ఒక ఒపీనియన్ ఉంది నాకని చెప్పని హరాస్ చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే అది నేను గతంలో కేసు పెట్టాను. అయినా కూడా అతను దాని గురించి రెస్పాండ్ అవ్వకుండా మళ్ళీ కూడా హెరాస్ చేశాడు. వీళ్ళు నాతో ఆ ఆడవాళ్ళు నాతో నీకెందుకు ఇబ్బంది లేదు, మేమున్నాము, ఎప్పుడైనా సార్ మాట్లాడితే మాట్లాడు, అతని దగ్గర కట్టించే పూచి మాది అని చెప్పని ఆడవాళ్ళందరూ మాతో వచ్చి అట్లాగే అతనితో విల్లింగ్ అవ్వడానికి మాతో చాలా సార్లు మమ్మల్ని మీట్ అయ్యారు, మా ఇళ్ళ దగ్గరకు వచ్చారు. ఈ పోలయ్య అనే వాళ్ళు వీళ్ళందరూ అతనికి సపోర్ట్ చేసి లోన్లన్నీ తీసుకొని సభ్యుల్ని ఇబ్బంది పెట్టి మేము చూసుకుంటాం మేము చూసుకుంటామని నేను కేసు పెట్టిన తర్వాత అసభ్యంగా అతని ప్రవర్తన మీద నేను కేసు పెట్టిన తర్వాత వీళ్ళందరూ రివర్స్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ సభ్యుల మీదకి ఈ థ్రెటనింగ్, ఈ ఇబ్బంది అంతా సభ్యుల మీదకి తీసుకొని వచ్చి వాళ్ళని బయటికి లాక్కొచ్చి అంతా ఇబ్బందికరంగా చేసేస్తున్నారు. వాళ్ళు ఇబ్బంది పడుతూ కొంతమందిని పెద్దవాళ్ళని కలవటం జరిగింది. ఎస్సీకి సంబంధించిన కొంతమంది పెద్దవాళ్ళని కలవటం జరిగింది.
కలెక్టర్కి
కలెక్టర్ గారికి అందరికీ మేము డిఎస్పీ ఆఫీస్ లో అందరికీ మేము ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ పెద్దవాళ్ళు ఆ దళితులకి ఆ మహిళలకి సపోర్ట్ చేయడాన్ని బట్టి ఆ పెద్దవాళ్ళను కూడా దీంట్లో అనవసరంగా వాళ్ళని చెడ్డగా చెడ్డగా చిత్రీకరించి పందిటి సుబ్బయ్య గారు అనే ఒక సార్ దగ్గరికి వాళ్ళు వెళ్ళారని ఆ సార్ గారిని బయటికి తీసుకొని వచ్చి ఆ సార్ గారిని కూడా ఇబ్బంది పెడుతూ ఆ సార్ గారి గురించి చెడ్డగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు, వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకొని ఉన్నారేమో అని ఒక అవగాహన మనుషుల్లో తీసుకొని వస్తున్నారు.
ఎంక్వైరీ
అనవసరంగా వాళ్ళని తప్పుదారి పట్టిస్తున్నారు. కానీ దీనంతటికి కారణము శ్రీనివాసులు రెడ్డి గారు, ఆ ఉన్న ఆడవాళ్ళు, అసలు క్యాడర్ లో లేని ఒక ఆడ ఒక ఆమె సుభాషిణి అంట, ఆమె సిఎల్ఆర్పి, ఇప్పుడు ఆమె క్యాడర్ లేదు. ఆమె సంతకాన్ని ఫోర్జరీ చేసి మొత్తం లోన్లు ఆమె సంతకం మీద తీసున్నారు. అది అందరు అధికారులు పీడీ ఆఫీస్ లో మెప్మా పీడీ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఎంక్వైరీ
దాని గురించి కూడా ఎంక్వైరీ వేస్తున్నారంట.
ఎంక్వైరీ జరుగుతుంది.
ఎంక్వైరీలో ఆ సంతకం ఎవరు ఫోర్జరీ చేశారు, ఎందుకు ఆవిడ రాకుండా ఏ మీటింగ్ లేకుండా సభ్యులతో మాట్లాడకుండా ఈ లోన్లు ఎందుకు బయటికి తీసుకొచ్చారు, సభ్యులు రాకపోయినప్పటికీ కొంత అమౌంట్ డ్రా చేశారు, అది ఎలా సాధ్యపడింది, ఆ డ్రా చేసిన దాని గురించి మేము గతంలో గొడవ జరిగింది.
కలెక్టర్ గారు
మేము గొడవతో వాళ్ళని దగ్గరికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని కన్విన్స్ చేసి బతిమలాడడం జరిగింది. ఇవన్నీ మేము చూసుకుంటాం, మీ దాకా రానివ్వమని. నేను ఈ కేసు గురించి కొంచెం పెద్దది చేసిన తర్వాత ఆ టార్గెట్ గురించి నాకు ఎవరైనా సపోర్ట్ చేసినా, సభ్యులకి ఎవరైనా సపోర్ట్ చేసినా వాళ్ళని చెడ్డ చేస్తూ ఈ శ్రీనివాసులు రెడ్డి అనే వాళ్ళు, ఈ ఆడవాళ్ళు, ఈ పోలయ్య అనే వాళ్ళు వీళ్ళందరూ కలిసి దీన్ని వేరుగా బయటికి ఇంకొక రకంగా దీన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు.
హరాస్మెంట్ చేస్తున్నారు నన్ను.
ఆ రకంగా జరగకుండా వీళ్ళందరి విషయంలో మీరందరూ ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ డిజిగ్నేషన్ ఏంటమ్మా?
ఆల్ ఇండియా SC ST మహిళా మండలి.
ఏదో ఒకటి చెప్పండి.
కళావతి, మాది nellore. మేము బరోడా బ్యాంక్ లో లోన్ తీసుకున్నాము. తీసుకొని 3 సంవత్సరాలు అయింది.
గట్టిగా.
అమౌంట్ మా అకౌంట్ లో పడింది, మేమే పే చేసుకుంటున్నాము నెల నెల. పరిస్థితుల వల్ల కొద్దిగా అమౌంట్ కట్టలేక ఆఫీస్.
ఇప్పుడు కట్టుకుంటా ఉన్నాం.
ఇప్పుడు
సుబ్బన్నకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ అన్నను మాత్రం ఇందులో ఎలివేట్ చేయకండి.
నిన్న ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారు కదా, మీరు ఒక సభ్యురాలు ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారు, అంజలి సుబ్బయ్య రమణ అని చెప్పి, అది వాళ్ళకి ఏమైనా పోయితే మీరే తీసుకున్నారా?
తను రాలేదు. అన్న మేమే తీసుకున్నాం అన్న, మేమే తీసుకున్నాం, వాళ్ళకి
వాళ్ళకి సంబంధం లేదు.
వాళ్ళకి సంబంధం లేదు, మేమే బ్యాంకులో అమౌంట్
సంబంధం లేదు, మేమే తీసుకున్నాం. కానీ అన్న మీద అనవసరంగా కేసులు పెట్టున్నారు వాళ్ళు. అన్నకి మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు గొడవల వల్ల అన్న మీద కేసు పెట్టుకొని ఉన్నారు. లోన్కి అన్నకి ఎటువంటి సంబంధం లేదన్నా.
మీ గ్రూప్ పేరు ఏంటమ్మా?
కళావతి అన్న. లోన్ లో మేము 9 మంది ఉన్నాము, తను రాలేదు.
ఎవరు చెప్పున్నారమ్మా ఆయన పేరు?
వాళ్ళు అన్నా
వాళ్ళ పేరు చెప్పని చెప్పి, సుబ్బన్న పేరు చెప్పని చెప్పి. వీళ్ళు కాదు చిన్న.
కేసు పెట్టున్నారన్నా,
కాదన్నా, ఇప్పుడు వాళ్ళు
కేసు పెట్టున్నారు.
అన్న మీద కేసు పెట్టున్నారు. తను మళ్ళీ లోన్ లో ఉంది కదా, కేసు పెట్టుంది తను అన్న మీద కేసు
ఏమంటారంటే సుబ్బన్న వాళ్ళు ఇప్పించారు మాకు, వాళ్ళు ఉపయోగించుకున్నారు, మాకు వీళ్ళే లోన్ అంటున్నారు.
లేదు, మేమే
లేదన్న, అటెంత తన ఎందుకు వచ్చిందన్న? వాళ్ళు తీసుకునే పని తన ఎందుకు వచ్చిందన్న? తన అమౌంట్ తీసుకునింది కదా బ్యాంక్ ఇక్కడికి వచ్చి
ఆమె కూడా డబ్బు తీసుకోండి.
తీసుకున్నారు, ఆమె కూడా తీసుకున్నారు.
తీసుకుందన్న. తీసుకొని పోనీ ఇష్టం లేకుండా తీసుకుంటే తన సంతకాలు తీసుకొని అమౌంట్ తనే పే తన అకౌంట్ లోనే పే చేసుకొని తీసుకునింది కదా.
ఇప్పుడు సుబ్బన్నకి వాళ్ళకి సంబంధం
సుబ్బన్నకి ఆమెకి సంబంధం లేదన్న. సుబ్బన్న బ్యాంక్ ఇక్కడికి రా, సుబ్బన్నకి ఆమెకి సంబంధం లే.
కొన్ని గొడవల వల్ల పాత గొడవలు ఉన్నాయి సార్.
గొడవల వల్ల ఆమె కేసు పెట్టింది. ఊర్లో ఎన్నెన్ని గొడవలు ఉన్నా కానీ సుబ్బన్న మధ్యలోకి తీయడం కరెక్ట్ కాదు కదన్నా.
ఊర్లో 15 సంవత్సరాల నుంచి గొడవలు ఉన్నాయి. ఆ గొడవల వల్ల వాళ్ళు కావాలని చేస్తున్నారు.
ఇన్ని రోజులు ఉండి ఇప్పుడే ఎందుకు పెట్టింది? వాళ్ళకేం విధంగా గొడవలు ఉండి ఉంటాయి. పెట్టేదైతే అప్పుడే పెట్టొచ్చు కదా, లోన్ తీసుకున్నప్పుడే.
లోన్లు అయితే మీరే తీసుకున్నారు,
మేమే తీసుకున్నామన్నా,
మేమే తీసుకున్నాం,
మీరే లోన్ తీసుకుని మీరే కట్టుకుంటున్నారు.
మేమే తీసుకొని మేమే కట్టుకుంటున్నాం.
మేమే
కాకపోతే కొద్దిగా ఇబ్బంది వల్ల కట్టకుండా ఆఫ్ చేసాం.
2 నెలల నుంచి ఆపేసాం.
కట్టుకుంటామన్నా, కట్టకుండా ఆపేము, పరిస్థితుల వల్ల ఆఫ్ చేసాం.
అట్లేదు నోటీసులు ఏమైనా వచ్చాయా?
వచ్చిన చెప్పున్నామన్నా, మేము మాట్లాడాం, ఫోన్ చేశారు, మా నెంబర్లు ఇస్తున్నాం కదా బ్యాంకులో, మేము ఫోన్ చేసి మాట్లాడుతున్నాం.
వచ్చాయా లేదా?
రోజులు వచ్చిన్నాయన్నా, వచ్చిన్నాయి చెప్పున్నాం మేము.
వచ్చేసారు.
తను వేరే గొడవల వల్ల అన్నని దీంట్లో చేసి లాగింది. మాకైతే ఎటువంటి సంబంధం లేదన్నా, లోన్కి అన్నకి మాకు సంబంధం ఏం లేదు.
ఆ గ్రూప్ వేరు, మీ గ్రూప్ వేరు.
ఒకటేనన్నా, మాలోనే లోన్ తీసుకునింది. మా 10 మందిలోనే లోన్ తీసుకున్నామన్నా.
కళావతి గ్రూపా?
తను గొడవ పెట్టుకొని ఉండింది.
10 మందిలో సభ్యురాలు ఒక ఆమె.
ఒక ఆమెనన్నా, మేమందరం కట్టుకుంటున్నాం కదా.
సుభాష్ వేరు వెళ్ళి
ఏమ్మా ఏమ్మా చూడమ్మా, ఇప్పుడు మీదే మీ గ్రూప్ ఏది?
గొడవ పెట్టుకుందన్నా. అలా
మీ అందరికి నిన్న ఏదైతే ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చారో అందరూ మీది ఒకే గ్రూప్.
ఒకే గ్రూప్ అన్నా మాది, ఒక గ్రూపే మాది.
ఇప్పుడు వాళ్ళు ఏమంటుందంటే ఇద్దరు కలిసి బ్యాంకులో డబ్బులు తీసుకొని మాకు డబ్బులు లేదని అంటున్నారు. మీరందరూ డబ్బులు ఇచ్చారు మీకు
మాకు ఎవరి అకౌంట్ లో పట్టాను, ఎవరి అకౌంట్ లో వాళ్ళే మేమే డ్రా చేసుకున్నాం.
మాకు ఎవరు
ఒకరి అకౌంట్ లో అయితే పడలేదు, 10 మంది అకౌంట్ లోనే పడ్డాయి డబ్బులు.
ఎంత పడ్డాయమ్మా?
1,00,000 రూపాయలు అందరికి అకౌంట్ లో పడ్డాయన్నా. మేమే కట్టుకుంటున్నాం.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా.
ఒక ఆవిడే వాళ్ళల్లో మాలో తీసుకున్నాయి. మేమందరం ఉన్నాం ఇక్కడే, 8 5 మంది దాకా ఉన్నాం మేము. ఆమె ఒక్కడిని రెచ్చగొట్టి వాళ్ళు కావాలని గొడవలు పెట్టాలని చేస్తున్నారు సార్. అమౌంట్ అయితే మేమే తీసుకున్నాం, మేమే కట్టుకుంటున్నాం. కొద్ది కారణాల వల్ల ఆపేస్తున్నాం సార్ మేము.
బ్యాంక్ లో కూడా ఎంక్వైరీ చేసి
ఈ బ్యాంక్ లో కావాలన్నా కానీ ఎంక్వైరీ చేసుకోండి సార్ మీరు. అమౌంట్ అయితే మా అకౌంట్ లోనే పడ్డాయి సార్.
ఈ కేసుకు సంబంధించి సుబ్బయ్య కానీ రమణయ్య కానీ సంబంధం లేదు.
సంబంధం లేదన్నా.
సంబంధం లేదు సార్.
యాస్మిన్ స్వస్తిక్ గుర్తు అవుతున్నది.
అన్నా,
యాస్మిన్ స్వస్తిక్ గుర్తు అవుతుంది.
మాదే
మాదే కదన్నా.
మీరు కూడా పేరు చెప్పారు కదా,
అమ్మాయి పేరు కళావతి.
అదే లేబర్ కళావతి అన్నా.
కళావతి సార్.
పేరు యాస్మిన్ స్వస్తిక్.
ఆ గ్రూప్ అదేనన్నా.
కళావతి
అంటే కళావతి గ్రూప్ అదన్నా పేరన్నా,
పేరు ఆ అమ్మాయి పేరు.
ఓకే ఓకే
గ్రూప్ అది కాదు.
గ్రూప్ పేరేంటి?
స్వస్తి గుర్తన్నా, స్వస్తి గుర్తు. మీరు పేరు అడిగారు అనుకోని లేబర్ కళావతి అని చెప్పి స్వస్తి గుర్తన్నా.
గ్రూప్ పేరేంటి? స్వస్తిక్ గ్రూపు.
ఓకే.
ఎక్కడ అది ఉండేది? ఏరియా ఏ ఏరియాలో ఉన్నారు మీరు?
ఇక్కడ సార్ విజయమాల్ గేట్ దగ్గర
విజయమల్
కరెక్ట్ గా చెప్పండి.
పైన బరోడా బ్యాంక్.
బరోడా బ్యాంక్ కదన్నా అన్న.
బ్యాంకు కాదు, గ్రూప్ ఉండే ఏరియా.
సంత పెట్టలన్నా
సంతపేట. మాది చింతోపు సార్ మాది.
అన్న. చింతోపు మొత్తం అందరిది చింతోపే,
ఓకే ఓకే అమ్మా, సర్లే.
గ్రూప్ అనేది ఒక దగ్గర ఏర్పాటు చేసుకుంటారు కదా.
10 మంది చింతోపు.